హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆలుగడ్డ కుర్మా చేస్తున్నానండి. అందుకోసం 1 కప్పు పచ్చి కొబ్బరి, 4 టమేటా, 2 టీ స్పూన్ల ధనియాలు, 5 లవంగాలు, 2 ఇంచులు పట్టా తీసుకున్నాను, ఒక ఏలక్కాయ తీసుకున్నానండి. ఇవన్నీ బాగా మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలండి ఒక 20 దాకా తీసుకున్నాను. ఒక 2 ఇంచి అల్లం ముక్క తీసుకున్నాను, 2 ఇంచెస్. ఎంత పేస్ట్ లాగా చేస్తే మనకు ఆయిల్ అంత బాగా తేలుతుందండి. ఇది ఒక చిన్న చిట్కా అండి. మనం ఎప్పుడైనా సరే మసాలాని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కొంచెం కూడా బరగ్గా అట్లా ఉండకూడదు. 4 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. సాజీరా అండి, హాఫ్ టీ స్పూన్ సాజీరా యాడ్ చేశాను. 1.5 కప్పు ఆనియన్స్ యాడ్ చేశాను, సన్నగా తరిగిన ఆనియన్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ రకంగా వేగితే చాలండి. ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేశాను. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి, మసాలా అంతా వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి ఎంత బాగా ఫ్రై చేస్తే కర్రీ అంత బాగా టేస్ట్ వస్తుందండి. కళ్ళు యాడ్ చేస్తున్నానండి. మసాలా వేగేటప్పుడే 1 by 1 add చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారపొడి యాడ్ చేశాను. మనం ధనియాలు యాడ్ చేసాం కాబట్టి నేను ధనియాల పొడి ఏమీ యాడ్ చేయట్లేదు. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నానండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిర్చి అండి, పచ్చివి ఆలుగడ్డ వేసి కొంచెంసేపు మగ్గనిచ్చాను మసాలాలో. కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా వేగితే చాలండి. ఆ మసాలాలో ఉండేదంతా ముక్కలకి బాగా పడుతుంది. ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ మిక్సీ జార్లో ఉండే మసాలా అంతా ఇప్పుడు నీళ్ళు పోసుకొని దీనికి నీళ్ళు యాడ్ చేయాలి. ఒక గ్లాస్ నిండా యాడ్ చేశానండి. కుక్కర్ విజిల్ పెట్టి ఒక 2 విజిల్స్ రానిస్తే చాలండి. చాలా బాగా ఉంటుందండి. చపాతీల్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చిట్కా అని చెప్పాను కదండి, పైన నూనె తేలింది చూశారు కదా. మనం ఎప్పుడైనా సరే మసాలాని బాగా మెత్తంగా పేస్ట్ చేయాలి. ఒకటి ఫ్రై చేసేటప్పుడు సిమ్లోనే ఫ్రై చేసినందువల్ల మనం ఆయిల్ చాలా తక్కువ వేసినా కానీ ఇట్లాగా పైకి తేలుతుందండి. అదొక చిన్న చిట్కా. మనం ఆయిల్ ఎక్కువేం వేయనవసరం లేదు. చూడండి ఎంత బాగుందో గ్రేవీ. ఇది చపాతీల్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా గట్టిగా అంటే కొంచెం చిక్కగా ఉంటే అన్నిట్లోకి సెట్ అవుతుంది, రైస్లో కానీ. ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. నాకు సాల్ట్ సరిపోలేదండి, అందుకోసం 2 టీ స్పూన్ల సాల్ట్ యాడ్ చేశాను. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.